కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని చట్టపరంగా శిక్షించాలని, అదేవిధంగా ఆ ప్రభుత్వ భూములను తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాగర్కర్నూల్ జిల్లా సమితి పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
అన్నా పైనకి ఎక్కండి మీరు. అన్నా ఫైజానా పైనకి ఎక్కండి అన్నా.
కాపాడాలి ప్రభుత్వ భూములను, కాపాడాలి అన్యాయక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను. పోరాడతాం భూ కబ్జాలకు వ్యతిరేకంగా, పోరాడతాం సీలింగ్ భూమంగా. వివరణ ఇవ్వాలని కోరుతున్నాం.
రామారావు గారికి ఈ యొక్క మెమోరాండంలో చేర్చిన అంశాలతో పాటు ఒకటి రెండు అంశాలను ఈ సందర్భంగా వారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే సర్వే నెంబరు 359 అనే సర్వే నెంబర్ ఉందో అది స్పష్టంగా సీలింగ్ భూమి అనేది రికార్డులో స్పష్టంగా నమోదయ్యింది. మరి నేడు అది ఎట్లా పట్టా భూమిగా మారింది, అది పట్టా భూమిగా మారడానికి ఎవరు ప్రొసీడింగ్స్ ఇచ్చిండ్రు, గజెట్ ఇచ్చిండ్రు అన్నదాన్ని వివరించవలసిన అవసరం ఉంది.
కొత్తగా నేర్చుకుంటున్నామే.
దానితో పాటు రిజర్వ్ ఫారెస్ట్కు సరిహద్దులో ఉన్నటువంటి పట్టా భూములను సర్వే చేయాలన్నా రెవెన్యూ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ల అధికారుల సర్వేల సంయుక్తంగా సర్వే చేయవలసిన అవసరం ఉంది.
కొంచెం వెనక్కి రాండి, కొంచెం వెనక్కి రా.
అది ఎప్పుడైనా చేసిండ్రా? మరియు ఏదైతే ఈ 359, 360, 364, 65 సర్వే నంబర్లు ఉన్నవో దానితో పాటు వాటా చట్ట ప్రకారం చెట్లను కొట్టేయాలంటే రెవెన్యూ వాళ్లకు ఒక చెట్టుకు 500 రూపాయల చొప్పున చాలాను కట్టి వాటిని తొలగించాలి. అక్కడ 45 ఎకరాల 6 గుంటల భూముల్లో వేలాది చెట్లున్నాయి. ఆ చెట్లను తొలగించడానికి ఎంత చెట్లకు చాలాను కట్టారు అనేది కూడా స్పష్టంగా చెప్పవలసిన అవసరం ఉంది. దానితో పాటు ఎత్తు పొలాలు సదరం చేయాలంటే మన ఏదే మైనింగ్ యాక్ట్ ప్రకారం, ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం 3 ఫీట్ల కన్నా ఒక వ్యక్తి ఎక్కువ గుంతలు తీస్తే దానికి రెవెన్యూ మైనింగ్ వాళ్ళ పర్మిషన్ కావాలి. వీటన్నిటి కూడా తమరి కార్యాలయం ద్వారా ఏమన్నా పర్మిషన్లు తీసుకున్నారా? వీటిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపి రిపోర్టును మాకు ఇవ్వాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం.
ఏలూరుకు సంబంధించిన survey number 359, 360, 364, 365 సంబంధించిన ప్రభుత్వ భూములను మీరు చెప్తున్నారు. మేము దీని మీద మోకా పంచనామా చేపించేసి ఆ సీలింగ్ కానీ ఫారెస్ట్ కానీ ఏమైనా ఉందా అనేది మీకు సర్వేతో కూడా సర్వే మోకా చేపించి సర్వే చేపించి మీకు క్లియర్గా రిపోర్ట్.
ఎంఆర్ఓ గారు,
అదేవిధంగా దీనికి సంబంధించిన మొత్తం నివేదిక కూడా జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తాం.
if you don't mind, విషయం ఏంటంటే 1995 వరకు కూడా ఇది ఎంతో భూములుగానే ఉన్నాయి.
అదే అవును అన్నారు అవును
ఆ మధ్య తర్వాత మారింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి భూ సంబంధించిన మార్పు ప్రక్రియ రాలేదు.
జరగలేదు.
మరి ఇక్కడ మన ఫైల్లో ఎందుకు జరిగిందో ఒకసారి అది చూడాల్సిన అవసరం ఉంది.
తెలుసుకుంటా నేను, చూసి నేను నివేదిక అయితే
అక్కడేమో డెప్త్ ఫారెస్ట్, అది ఎలాంటి పర్మిషన్ లేకుండా కనీసం ఒక 5-6 చట్టాలన్నీ ఉల్లంఘించి చెట్లని కొట్టారు, కొన్ని వేల చెట్లు. మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. మీరు
విజిట్ చేస్తాం. అదేవిధంగా మైనింగ్ వాళ్ళకు కూడా ఒక లెటర్ రాస్తాం.
రాయండి. ఖచ్చితంగా ఈ విషయంలో మీరంతా సీరియస్గా ఉండాలని, చూసే వాళ్ళందరికీ రెవెన్యూ మిగతా డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉందని కనపడుతుంది. ప్లీజ్ మీరు do something, అది మా request. Okay,
ఖచ్చితంగా నివేదిక.
thank you, thank you. చూడండి అందరు కూడా
సోదరులారా.